Hello viewers, welcome to 6JVR Jamalapuram వారి రత్నాంజలి. గత 34 సంవత్సరాలుగా జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతిరావు జమలాపురం వారు మనతో ఉన్నారు. ఆయన ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Last ఎపిసోడ్లో మనం విద్య గురించి చెప్పుకున్నాం కదా. చాలామంది మేము బాగా కనెక్ట్ అయ్యాము, మాకు కూడా ఇలానే జరిగినాయి అని చెప్పి మంచి కామెంట్స్ వచ్చినాయి. సో ఈ ఎపిసోడ్లో మనం తదియ గురించి తెలుసుకుందామా? వాళ్ళ గుణగణాలు, వాళ్ళ లోపాలు, లేదా వాళ్ళకి మీరు ఏమైనా సజెస్ట్ చేయాలనుకుంటే అవి కొంచెం వివరంగా చెప్తారా?
విద్య గురించి ఓకేనమ్మా. ఈ బాగా వచ్చిందని అంటే విద్య గురించి బాగా వచ్చిందనేటువంటిది మీకే కాకుండా నా పర్సనల్ ఫోన్ కూడా బాగా చాలామంది మెసేజ్ పెట్టారు, సార్ కరెక్ట్ కనెక్ట్ అయింది సార్, సో మేము మీ ఆఫీస్కి వస్తాం, మూన్ స్టోన్ ఇప్పియండి అది ఇది అని అడిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు మీరు అడిగింది ఏంటంటే తదియ. తదియ గురించి కూడా చెప్పుకుందామా. తదియ గురించి మీకు ఇక్కడ పార్వతీదేవిను బృహస్పతి అధిపతులుగా ఉంటారు. పార్వతీదేవి అంటే మహాకరుణామయ ఆవిడ, తొందరగా జాలి. అంటే భక్తులకి మనం చాలామంది అనుకుంటాం శివుడు భోలాశంకరుడు వెంటనే వరమిస్తాడు అని కదా. శివుడైనా కొన్ని సందర్భాలలో వెనకడుగు వేసిన పార్వతీదేవి మాత్రం శివుడితో కొట్లాడి వరం ఇప్పిస్తుంది. ఏంటి నీ పనిలో నువ్వు సరే పిల్ల నన్నంటే పట్టించుకోకుండా ధ్యానంలో ఉంటే ఉన్నావు, కనీసం నీ భక్తుడిని పట్టించుకోమని చెప్పి చెప్పి మరీ చేయిస్తుంది. ఆ తల్లి అంత కరుణామయి. సో ఈ తదియ పూట పుట్టిన వాళ్ళకి ఆ లక్షణాలు ఉంటాయి. ఎలా ఉంటాయి? బక్కపల్చగా మాత్రం ఉండరు వీళ్ళు, కొంచెం గుండుగా ఉంటారు నెంబర్ 1, అందంగా ఉంటారు నెంబర్ 2, కొంచెం ఒత్తైన కురులు ఉంటాయి. అంటే ఆడవాళ్ళకైనా కొంచెం కర్లీ హెయిర్గా ఉండడం, ఒత్తుగా ఉండడం జరుగుతుంటుంది. జడ పొడుగ్గా కూడా ఉండేవాళ్ళు ఉంటారు. సో ఈ రోజుల్లో జడ పొడుగ్గా ఉంచుకోకుండా కట్ చేసుకునే వాళ్ళు ఉన్నా కూడా తక్కువగా ఉండకుండా పల్చగా ఉండకుండా కొంచెం ఒత్తు జుట్టు ఉంటుందన్నమాట. వాళ్ళకి కటింగ్ చేయించిన వెంటనే పెరిగిపోతుంది జుట్టు. అంటే జుట్టు మంచిగా ఉంటుంది, ఒత్తుగా ఉంటారు, బొద్దుగా ఉంటారు, చూపర్లకి చాలా అట్రాక్షన్గా ఉంటారు. కరుణామయులు అంటే ప్రేమకి బద్దులు. అంటే వీళ్ళలో పెళ్లి చేసుకుంటే ఒక 10 మంది అమ్మాయిలు తదియపూట పుట్టిన వాళ్ళు ఉంటే 7 లవ్ మ్యారేజ్ చేసుకుంటారు.
తొందరగా ఆ లవ్ ఎలా చేసుకుంటారంటే, అవసరం వస్తే పేరెంట్స్తో నేను బ్లేడ్తో కోసుకుంటా, చచ్చిపోతా, కానీ నేను అబ్బాయిని చేసుకుంటా అంటే అంత అక్కడ ప్రేమకి నేను ఎవరైనా ప్రేమిస్తున్నానని ఎవరికైనా చెప్పినట్టయితే వీళ్ళు వాళ్ళకి వశమైపోతారనమాట. ఎవరు కాదన్నా కూడా బెండ్ అయిపోతుంటారు. ఇలాంటి లక్షణం కొంచెం ఉంటుంది ప్రేమతత్వం. ఈవెన్ పార్వతి కూడా శివుని ప్రేమించే చేసుకుంది, తపస్సు చేసి మరీ ప్రసాదించుకుంది, నాకు ఆయనే కావాలి అని. అర్థమైందా లేదా? సో అలాగా వాళ్ళు కోరుకుంటారంట, భర్తని కోరుకొని చేసుకుంటారు. సేమ్ ఇదే లక్షణం మరి ఆడవాళ్ళకైనా మగవాళ్ళు కూడా, ఒరే ఏముందిరా అమ్మాయిలో, ఇంత మంచి అమ్మాయిని చూపించాం, మీ మరదలు బాగుంది, మీ మేనకోడలు బాగుంది, వాళ్ళతో పోలిస్తే వాళ్ళు ఏం బాగున్నారు అన్న కూడా నాకు నచ్చింది నేను చేసుకుంటా. అర్థమైందా లేదా? సో ఏదో సగటు వాళ్ళ మైండ్లో కనుక ఎవరైనా నచ్చుకుంటే ఆ పార్ట్నర్ని నచ్చుకున్న ప్రేమ అంటే ప్రేమ వివాహాలు చాలా 75% జరిగే అవకాశం తదియ పూట పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. తొందరగా ప్రేమకి పాత్రలు అవుతారు. ఇది పక్కన పెట్టేస్తే యుక్త వయసులో ఉన్నవాళ్ళు అంటే ఆల్రెడీ ఒక ఎంప్లాయీస్, పిల్లల తండ్రులు వాళ్ళు ఇంట్లో ఉన్నట్లయితే వీళ్ళతో పనులు తీసుకోవాలంటే చాలా సులువు. ఎలా తీసుకోవచ్చు అంటే వాళ్ళని పొగడాలి, ప్రేమించినట్టుగా చేయాలి మనం. అంటే బా సార్ మీరంటే ఆఫీసర్ ఉన్నా సరే, సార్ మీరు నిజంగా సార్ దేవుడు సార్, అసలు నిజంగా నేను లాస్ట్ టైం వేరే చోట కంపెనీలో జాబ్ చేస్తే ఒక్క లీవ్ కూడా ఇచ్చేవాడు కాదు అతను, మీరైతే నిజంగా నా మనసును అర్థం చేసుకుని లీవ్ ఇచ్చారు సార్ అంటే ఉప్పొంగిపోతారు వీళ్ళు. సెకండ్ టైం మళ్ళీ అడిగినా కూడా ఇస్తుంటుంటారు. అట్లాగే 1 అవర్ పర్మిషన్ సార్, కొంచెం లేట్ అయిందని కూడా పర్మిషన్ కొంచెం పొగడాలన్నమాట, పొగిడితే ఇస్తారు. అంతేకాని వీళ్ళ దగ్గర కుంటి సాకులు చెప్తే నడవదనమాట. నాకు బస్సు లేట్ అయిపోయింది, అది లేట్ అయిపోయింది అనగానే నీకు ఇలాంటి చెప్పొద్దు, నువ్వు నెక్స్ట్ టైం లాస్ అయిపోయి వెళ్ళిపోపో అంటుంటారు. అంటే చెప్పొద్దు చక్కగా, అంటే అంత స్ట్రిక్ట్గా కూడా ఉంటారు. బట్ వీళ్ళు దేనికి లొంగుతారు? ప్రేమ మాటలకి లొంగుతారు, పొగిడితే లొంగుతారు. అదొక్కటే వీళ్ళకి వీక్ పాయింట్ అదనమాట, దాంతో లొంగిపోతుంటారు, అదొకటి ఉంటుంది. ఇకపోతే కుటుంబ బాధ్యత ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఫ్యామిలీని అందరినీ కూడా అసలు ఎవరికి ఏ లోపం వచ్చినా కూడా వాళ్ళ గురించి పట్టించుకుంటాడు. సో ఇప్పుడు ఇలాంటి వాళ్ళే కొంచెం ఫారెన్ వెళ్ళున్నా కూడా ఫోన్ చేసేసి అవునే మన పిన్ని ఎలా ఉన్నాడు, ఇప్పుడు తల్లిదండ్రులతో మాట్లాడుతూ కూడా అవునే మీ పిన్ని ఎలా ఉంది, వాడు చంటిగాడు ఎలా ఉన్నాడు, వాడు ఎలా ఉన్నాడు, దూరపు చుట్టాలను కూడా వీళ్ళు అడుగుతుంటుంటారు. ఏమోనే ఇప్పుడు మీరెందుకు, ఇప్పుడు నువ్వు ఫారెన్ వెళ్ళిపోయిన కడుపు మంటతో వాళ్ళందరూ మాతో దూరంగా ఉంటున్నారు ఇక్కడ, అయినా కూడా వాళ్ళ గురించి ఎందుకు అడగడం చెప్పంటారు కూడా, ఏ కాదే తెలుసుకుందాం అని అంటే ఎక్కడో దూరాన ఉన్నా కూడా తన ఆత్మీయులందరి గురించి బాగోగులు తెలుసుకుంటూ ఉంటారు. వీళ్ళకి అంటే బంధుప్రీతి ఎక్కువ ఉంటుంది, వాళ్ళ గురించి తెలుసుకోవాలనే ఆలోచన ఎక్కువ ఉంటుంది. ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే తల్లిదండ్రులు చెప్పకుండా కూడా వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి డబ్బు పంపిస్తుంటారు. అంటే ఇలాంటి హెల్పింగ్ నేచర్ కూడా వాళ్ళ తర్వాత ఎప్పుడో వచ్చి పాపం టైంకి మీ అమ్మాయి సహాయం చేసింది కాబట్టి అంటే మా అమ్మాయి ఫారెన్ నీకెలా చేసిందంటే మొన్న పాపం అకౌంట్లో వేసింది, నాకు డబ్బులు చాలా ప్రాబ్లంలో ఉన్నానంటే అంటుంటే వారి అమ్మ మాకు చెప్పకుండా వేసేశారు. అర్థం లేదు. అంటే ప్రేమ గుణం, అందరు బాగోగులు తెలుసుకుని నేను బాగుండాలి, నా పక్కన ఉన్న వాళ్ళు కూడా బాగుండాలని ఒక మంచి నేచర్ కూడా వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. సో ఇదొకటి మెయిన్ దాంట్లో ఉంటుందని అలా వాళ్ళ క్యారెక్టర్ అంటే ఎలా ఉంటారు, వాళ్ళ జుట్టు ఎలా ఉంటుంది, వాళ్ళ ప్రేమతత్వం మనసు ఎలా ఉంటుంది, హెల్పింగ్ నేచర్ గుణం ఎలా ఉంటుంది, మహా మేధావులు అని ఇవన్నీ చెప్పడం. వీళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే చాలా ఉంటాయి. ఒకటి రొమాటిక్ పెయిన్స్, అంటే జాయింట్స్ పెయిన్స్ వస్తుంటాయి బాగా, కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతం, కీళ్ళు వాయడం, అస్తమాను వేళ్ళు ఇలా విరుచుకోవడం, లేకపోతే మెడలు ఇలా ఇలా అనుకుంటుండడం, నడుము విరుచుకుంటే కానీ యాక్టివ్ కాలేకపోవడం, ఇలా అస్తమాను మాట్లాడుతూ కాసేపు ఇలా కొద్దిసేపు రాసి ఎంబడే చెయ్యి ఇలా అనడం, అంటే ఇలా జాయింట్స్ పెయిన్స్ ఒకటి ఉంటాయి. గ్యాస్ట్రిక్ ట్రబుల్స్తో బాధపడుతుంటారు. గ్యాస్ట్రో ఇంటెస్టైన్ ప్రాబ్లంలో ఉన్నవాళ్ళు ఒక 10 మంది పేషెంట్స్ యొక్క దగ్గరికి వెళ్ళి మన డేట్ ఆఫ్ బర్త్ రాస్తే అందులో ఒక 6 ఖచ్చితంగా తదియ పూట పుట్టిన వాళ్ళు ఉంటారు కంపల్సరీగా. అంటే ఆ తదియ పూట పుట్టిన వాళ్ళకి కొంచెం gastro intestine problems, mouth to anus ఏదైనా ఒక ప్రాబ్లం, పైల్స్ వచ్చాయను, డైజెషన్, అల్సర్స్ అను, అపెండిసైటిస్ అను, తేనుపులు వస్తున్నాయను, అన్నం అరగట్లేదను, ఇలాంటి కొన్ని రకాల ప్రాబ్లమ్స్ అనేది వాళ్ళకి తొందరగా రావడానికి, జాయింట్స్ పెయిన్స్ రావడానికి ఎక్కువగా సయాటికా నరువు ప్రాబ్లం వచ్చింది, తొడ లేవట్లేదు, చేయి లేవట్లేదు, కొంచెం అప్పుడప్పుడు బాధపడేటట్టు వాళ్ళు ఉంటారు. 84 ఏళ్ళు జీవిస్తారు. ఎక్కడో వాళ్ళ వంశపారంపర్యంగా వాళ్ళ ఫ్యామిలీలో కొంచెం తొందరగా పోయే వాళ్ళ ఫ్యామిలీస్ ఎవరు ఉంటే అలాంటి ఫ్యామిలీస్లో కూడా మినిమం 58 నుంచి 65 ఏజ్ మధ్యలో పోతారు. అంతకంటే 58కి ముందైతే పోరు, 58 నుంచి 65 మధ్యలో పోయేవాళ్ళు వాళ్ళ వంశానుక్రమంగా రావాలి. ఇప్పుడు ఎందుకు నా మాట చెప్తున్నానంటే, ఇప్పుడు నేను చెప్పి 84 ఏళ్ళు అంటుంటారు. ఎవరో తదిలో పుట్టిన వాళ్ళ చుట్టాలు ఇది వింటున్న వీడియో వాళ్ళు ఏం చేస్తారు, మా వాడు మొన్న 62కే పోయాడు సార్, మీరు 84 అంటారు ఏంటి అని. అంటే ఇప్పుడు వాళ్ళ వంశంలో కొంతమంది ఎర్లీగా పోయే వాళ్ళ ఫ్యామిలీస్ హెరిడిటీస్ ఉంటాయి. అలాంటి వాళ్ళలో పుట్టిన వాళ్ళు మాత్రమే కొంచెం అలాంటి ప్రాబ్లం తప్ప మ్యాక్సిమం మాత్రం దీర్ఘాయుష్పరులు. వీళ్ళకి సంతానం కూడా చక్కగా, అంటే అంటుకుంటే ముట్టుకుంటుంది అన్నట్టుగా తొందరగానే సంతానం అయిపోతుంటుంది. ఇలాంటి తదిలో పుట్టిన వాళ్ళకి కొన్నిసార్లు ఎలా జరుగుతుందంటే, పిల్లలు కాకుండా ఆపరేషన్ చేయించుకున్నామండి. కొంతమంది ఆడవాళ్ళు వస్తుంటారు మా యాస్టర్ కన్సల్టెన్సీకి, సార్ ఆపరేషన్ ఫెయిల్ అయినట్టుంది సార్, క్యాచ్ అయింది ఇప్పుడు అనుకోకుండా అది ఫెయిల్ అయిపోయినట్టుంది అంటే, లేదా లూపులు ఏవో వాడు సంథింగ్ మెడిసిన్స్ వాడినా కూడా ఆ ఫెయిల్ అయిపోయి క్యాచ్ అయిపోతుంటుంది. అంటే వీళ్ళకి సంతానం తొందరగా క్యాచ్ కావడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఒకలాగా చెప్పాలంటే ఎవరన్నా పెళ్ళి కాని అంటే పిల్లలు పుట్టని ఆడవాళ్ళు ఎవరన్నా ముత్తైదులకు దానం ఇస్తే పిల్లలు పుడతారు మంచిగా ఉంటుంది ఇలాంటిది ఏదైనా అంటుంటే, లేదంటే ఎవరి పిల్లలన్నా మనం ఎత్తుకుంటుంటే వాళ్ళ పిల్లలు మనం ఒంట్లో ఉచ్చబోసిన ఏదైనా లెట్రిన్ వెళ్ళినా ఎత్తుకుంటే నీకు పిల్లలు పుడతారు అంటుంటారు. కొన్ని చోట్ల వింటుంటాం మనం, పిల్లలు పుట్టిన ఆడవాళ్ళని చిన్న చిన్న పిల్లల్ని చేరది వాళ్ళ చలవ కడుగుతా నీ కడుపు చలవ వస్తుంది అంటుంటారు కదా. ఈ తదే పూట పుట్టిన ఆడవాళ్ళ వాళ్ళ పిల్లల్ని వీళ్ళు ఎత్తుకుంటే కూడా వాళ్ళకి కొంత ఆ చలవ పుడుతుంది. అంటే వాళ్ళకి అంత మంచి యోగం అనమాట. తదియ పూట పుట్టిన వాళ్ళకి అంతటి దైవత్వం లక్షణం ఉంటాయి. Only joints problems, gastro intestine అనేది రావడం, ప్రేమకి లొంగిపోతారు కాబట్టి కొంతమంది నటించి వీళ్ళ వీక్ పాయింట్ తెలుసుకుని నటించి మోసం చేసే వాళ్ళు తరచుగా మోసపోతూనే ఉంటుంటారనమాట. సో కాబట్టి అలా మోసపోకుండా ఉండడానికి చేయడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. వీళ్ళు ఎగ్జామ్ రాస్తే హాల్ టికెట్ నెంబర్, ఇంటర్వ్యూకి వెళ్తే కాల్ లెటర్ నెంబరు, బయటికి వెళ్తే పాస్పోర్ట్ నెంబరు, ఒక సెల్ ఫోన్ నెంబరు, ఒక వీసా నెంబరు, ఏది తీసుకున్న ప్లాట్లు కొంటే సర్వే నెంబర్లు, పట్ట నెంబర్లు, ల్యాండ్ల నెంబర్లు, ప్రతిదానికి అలాట్మెంట్ నెంబర్స్ ఉంటాయి. నెంబర్లు ఎన్ని ఉంటాయి మనకి? అవుట్ 1 to 9 ఉంటాయి. 9లో 3, 6, 8, 9 అని ఈ 4 నెంబర్లు చాలా మంచివి. ఈ నెంబర్తో ఏది వచ్చినా వాళ్ళకి బాగా కలిసి వస్తుంది.
అదే ఈ 4 కానీ మిగిలిన 5 నెంబర్లు ఏదొచ్చినా అన్ని నష్టాలు వస్తుంటాయి వాళ్ళకి. సో నెంబర్లు అవి తీసుకోవాలి. అట్లాగే వీళ్ళు ఏ వర్క్ స్టార్ట్ చేసినా, పెళ్లి చూపులు చూసినా, రెజ్యూమ్ ఇస్తున్నా, వీసాకి వెళ్తున్నా, పెట్టుబడి పెడుతున్నా, ఏదైనా కోర్టు కేసులు లిటిగేషన్లు వాయిదాలు వేస్తున్నా, అటెండ్ అవుతున్నా, ట్యూస్డే, థర్స్డే, సాటర్డే ఏదైనా మొదలు పెట్టారంటే దిగ్విజయం, అందులో విజయమే సాధిస్తారు. ఆ రోజు తిథులు ఇంకోలా చూసుకోవాలి, అష్టముందాయలో మంచిలో తిథి కాదు. ట్యూస్డే, థర్స్డే, సాటర్డే మొదలు పెట్టారా వాళ్ళకి బ్రహ్మాండంగా అవుతాయి. అట్లాగే వీళ్ళు ఏంటంటే ఎప్పుడు ఏ రంగుల బట్టలు తొడిగితే ఎదుటి వాళ్ళు ఇంకా బాగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. Yellow colour, blue colour, cream colour, maroon colour. ఎప్పుడు బట్టలు, బండ్లు, వెహికల్స్ కలర్స్, బిజినెస్ ఎస్టాబ్లిష్ చేస్తే నేమ్ ప్లేట్లు, బోర్డులు, furnitures yellow colour, blue colour, cream colour, maroon colour, వీటిని ఎంత వాడితే అంత బాగా సక్సెస్. వీళ్ళు వాడకూడదు ఏంటంటే కొంచెం ప్యూర్ వైట్ అనేది ఒకటి, టమాటా రెడ్ ఒకటి. ఈ రెండు వాడినప్పుడే తొందరగా ఎదుటోళ్ళు వీళ్ళని చీట్ చేస్తూ ఉంటుంటారు, కొంచెం మోసగించబడుతుంటారు. లేదా ఆ రెండు వేసుకున్నప్పుడే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అవి వచ్చేటువంటి అవకాశం. అట్లాగే పెళ్లి చేసుకోవాలనుకుంటే ఎటు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళని చేసుకోవాలి. ఇంటికి నార్త్ సైడ్ లేదా వెస్ట్ సైడ్ వాళ్ళని వెతుక్కోవాలి. అలాగే ప్రాపర్టీ కొన్న నార్త్ ఆర్ వెస్ట్. ఒకవేళ వీళ్ళు విదేశాలకు వెళ్ళిన నార్త్ లేదా వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్తే మంచి చాలా. అలాగే వీళ్ళు ఏదైనా బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేస్తే, ఎలాంటి బిజినెస్ చేస్తే వీళ్ళు బాగా పైకి వస్తారు అంటే any consultancies, any institutions, schools, tutorials, play schools, any institutions పెడితే బ్రహ్మాండంగా రాణిస్తారు. సో మరి institutions, consultancies, any printing communications, ad agencies, ఏదైనా యూట్యూబ్ ఛానల్స్ ఇట్లాంటిది ఏదైనా పెట్టినా కూడా వాళ్ళు బాగా మిగతా వాళ్ళకంటే వీళ్ళకి రీచ్ ఎక్కువ ఉంటుంది. సో దానికంటూ ఒక పేరు పెట్టాల్సి వస్తుంది. మరి ఆ పేరు పెట్టాల్సి వస్తే ఇప్పుడు మనం చెప్పాము నెంబర్లు 9లో 4 మంచివి, వీళ్ళకి 5 చెడ్డవి. అలాగే వారాల్లో 3 మంచివి, 4 చెడ్డవి. అలాగే దిక్కులో నార్త్ వెస్ట్ మంచిది, మిగతావి చెడ్డవి. మరి అలాగే ఈ యొక్క లెటర్స్ ABCDలు 26 ఉంటాయి. అందులో SLG అనే 3 లెటర్స్ మంచివి. అంటే వాళ్ళు ఏది వ్యాపారం మొదలుపెట్టినా ఎస్తో కానీ ఎల్తో కానీ జీతో కానీ మొదలు పెడితే వితౌట్ ఫెయిల్ దినదినాభివృద్ధి చెందుతూ మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. సో ABCD వాళ్ళకి ఈ 3 లెటర్స్ మంచివి, మిగతా 23 లెటర్స్ అంతంత మంచివి కావు. సో ఇవి పెట్టుకుంటే వాళ్ళు చాలా బాగా సక్సెస్ అవుతారమ్మా. సో నువ్వు అడిగినట్లుగా తదియ వాళ్ళు ఎలా ఉంటారండి అంటే మాత్రం వాళ్ళ గుణగణాలు, వాళ్ళు ఏం చేస్తే బాగుంటుందనేది అన్నీ క్లియర్గా చెప్పడం జరిగింది. ఆయుష్ కూడా చాలా పెద్దదని చెప్పడం జరిగింది. ప్రాబ్లం వల్ల పొగడతకి లొంగిపోవడం వల్ల కొంత మోసపోతుంటారు. Gastric troubles and joints troubles తప్ప మిగతా ఏం పెద్ద ప్రాబ్లమ్స్ అనేవి లేవు.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ LB నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి.
మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
మరి ఈ ప్రాబ్లంకి ఏమన్నా సొల్యూషన్ ఏమైనా చెప్పగలరా, రెమెడీ కానీ అట్లాంటివి?
ఉంటుంది. నేను ఇంత కంఠశోషతో చెప్పినా కూడా మీరు ప్రేక్షకుల యొక్క పక్షపాతిగా ప్రవర్తిస్తావు అనేది వాళ్ళకి కంపల్సరీ రెమెడీ అడుగుతుంటావు. సో ఈ వాళ్ళకి రెమెడీ చెప్తాను. అంటే ఈ పాటి హెల్త్ ఇష్యూస్ కూడా రాకుండా ఉండాలి, ప్రేమలు తొందరగా లొంగిపోకుండా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంటే వాళ్ళు ఎల్లో సఫైర్ అని ఉంటుంది. ఎల్లో సఫైర్ దీన్ని 3 క్యారెట్స్ నుంచి 6 క్యారెట్స్ లోపల మగవాళ్ళైతే కుడి చేతి చూపుడు వేలికి, ఆడాళ్ళైతే ఎడంచే చూపుడు వేలు పెట్టాలి. ఒకవేళ పసిపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి మెళ్ళ అంటే పసిపిల్లలు కూడా మోసపోతారు. ఎట్లా మోసపోతుంటారంటే స్కూల్స్లో కొంతమంది పిల్లలు ఉంటుంటారు. చిన్నపిల్లల్ని ఈ పేద పిల్లలు ఏం చేస్తారంటే వీడు డబ్బు గల పిల్లాడు ఉంటే వాటి చేరదీసి నువ్వు గ్రేట్ రా, మీ నాన్న నీకు బాగా పాకెట్ మనీ ఇస్తారా అంటే పాపం వీడు అందరికీ ఐస్ క్రీమ్లు ఇప్పిస్తుంటాడు. నేను ఇప్పిస్తాను బుట్టలో పడేస్తారు వాడిని తొందరగా, అది చాలా మంచోడు అని. అలా కూడా వాడు కూడా మోసపోకూడదుగా చిన్నప్పటి నుంచి. ఓసారి వాడి దగ్గర డబ్బు లేనప్పుడు ఏం చేయాల్సి వస్తుంది, ఆ చిన్నపిల్లాడి రేపు పొద్దున మళ్ళీ వాళ్ళు అడిగితే నేను ఇవ్వలేకపోతే కష్టం అని ఇంట్లో అబద్ధం ఆడి తీసుకెళ్తాడు, అంతే కదా, తప్పుడు పనులకి వెళ్ళిపోతాడు. ఇలా మోసపోకుండా ఉండాలంటే చిన్నపిల్లలు అయితే మాత్రం వాళ్ళకి మెడలో లాకెట్లా వేసి మెడలో వేయాలి. ఒకవేళ ఎల్లో సఫైర్ దొరకపోతే గోల్డెన్ టొపాజ్ అని ఉంటుంది, అది కూడా ఈక్వలెంట్ టు ఎల్లో సఫైర్లా పనిచేస్తుంది. దాన్ని వేసుకుంటే కొంచెం ధరలో ఎల్లో సఫైర్ కంటే తక్కువ ధరలో దొరుకుతుంది అన్నమాట. సార్ ఇవి రెండూ కావు సార్, ఇవి రెండు పెట్టలేరు వాళ్ళు, ఇంకేదైనా ఆల్టర్నేట్ ఉందా అంటే మొత్తం త్రిముఖి రుద్రాక్ష అని ఉంటుంది. త్రిముఖి రుద్రాక్ష కాకపోతే ద్వాదశి ముఖి రుద్రాక్ష అంటే 12 ముఖాలు రుద్రాక్ష. త్రిముఖి రుద్రాక్ష అయితే 12 ముఖాలు. బట్ వీటిని ఒరిజినల్ ఇవి తీసుకోవాలి, డూప్లికేట్ తీసుకుంటే ఫలితం ఉండదు. ఇవి తీసుకుని వాళ్ళు గనక థర్స్డే రోజు మెడలో వేసుకుంటే ఖచ్చితంగా ఈ వ్యాధులు కంట్రోల్ అవుతాయి, చక్కటి సంతానంతో మంచి పేరు ప్రఖ్యాతులతో ముందుకెళ్ళగలుగుతారు. ఓకేమా?
సో మీకు ఈ స్టోన్స్ కావాలనుకుంటే సార్ చెప్పినట్లు తప్పకుండా ఒరిజినల్ ప్రొడక్ట్సే తీసుకోండి. మరి ఒరిజినల్ ప్రొడక్ట్స్ ఎక్కడ ఉంటాయా అని చెప్పి మీరు కంగారు పడవసరం లేదు. మన 6JVR దగ్గరే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ జెమ్ ల్యాబ్స్ ఉన్నాయి. అందులో ఇంటర్నేషనల్ స్టాండర్డ్ మెషిన్స్ ఉన్నాయి. మీరు తీసుకునే ప్రతి స్టోను మేము టెస్ట్ చేసి ఆ టెస్ట్ రిపోర్ట్ కూడా మీకు స్టోన్తో పాటు ఇవ్వడం జరుగుతుంది. ఆ రిపోర్ట్ తీసుకొని మీరు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ వెళ్ళి టెస్ట్ చేయించుకున్నా సేమ్ రిపోర్ట్ టాలీ అవుతుంది. సో మీరు దగ్గరలో లోకల్లో కనుక ఉంటే మా 6JVR showroom దగ్గరకు వచ్చి సంప్రదించగలరు, లేదా మేము కొరియర్ ద్వారా కూడా సప్లై చేస్తున్నాము. మా అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది, సేవ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.